సంసారపు నావకు రంధ్రమండి సారా, సుడిగుండములో ముంచి నవ్వుతుంది మనసారా. సంసారపు నావకు రంధ్రమండి సారా, సుడిగుండములో ముంచి నవ్వుతుంది మనసారా. సార త్రాగి నిస్సారం చేసుకోకు కాపురం, సారమాని చక్కంగా దిద్దుకోండి సంసారం. సంసారపు నావకు రంధ్రమండి సారా, సుడిగుండములో ముంచి నవ్వుతుంది మనసారా. పచ్చనైన బ్రతుకును మోడు జేయు సారా, తుచ్చమైన వ్యసనాలకు డబ్బంతా దుబారా. ఇల్లు గుల్ల ఒల్లు గుల్ల పరువు పట పంచలు, కల్లు సార ప్రతి మనిషిని కాల్చే కొరకంచులు. సంసారపు నావకు రంధ్రమండి సారా, సుడిగుండములో ముంచి నవ్వుతుంది మనసారా. మేకతోలు కప్పుకున్న పులిరా వారుణ వాహిని, గోవులాంటి మనిషికి భస్మాంతక మోహిని. మేకతోలు కప్పుకున్న పులిరా వారుణ వాహిని, గోవులాంటి మనిషికి భస్మాంతక మోహిని. నీవు మరణించు విషం త్రాగబోకు తమ్ముడా, ఎంత చెప్పినా వినవు నీకేమి చూడా. సంసారపు నావకు రంధ్రమండి సారా, సుడిగుండములో ముంచి నవ్వుతుంది మనసారా. తెలుసుకోర సారాతో కాలేయమే కాలునని, పెద్దలు చెప్పిన మాట మనకు చద్ది మూటయని. తెలుసుకోర సారాతో కాలేయమే కాలునని, పెద్దలు చెప్పిన మాట మనకు చద్ది మూటయని. కనరా మహిళల స్ఫూర్తి కోట్ల కన్న విలువయని, కనరా మహిళల స్ఫూర్తి కోట్ల కన్న విలువయని, వనితల నిదిరిస్తే నీవు మనగల్గుట కష్టమని. సంసారపు నావకు రంధ్రమండి సారా, సుడిగుండములో ముంచి నవ్వుతుంది మనసారా. సుడిగుండములో ముంచి నవ్వుతుంది మనసారా. సార త్రాగి నిస్సారం చేసుకోకు కాపురం, సారమాని చక్కంగా దిద్దుకోండి సంసారం. సంసారపు నావకు రంధ్రమండి సారా, సుడిగుండములో ముంచి నవ్వుతుంది మనసారా.